నందనందనుడు, గోవుల కాచే గోపాలకృష్ణుడు, గోపికల లోలుడు, వెన్నదొంగ కృష్ణయ్యకు ఎక్కడైనా మీసాలు ఉంటాయా? మీరు ఎక్కడైనా చూశారా? ఉండవు అని ఇతిహాసాలు చూసినా ఏ పురాతన చరిత్రలు విన్నా లేవనే చెబుతాయి. కానీ సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని చెల్లావూర్ వార్డులో కోరమీసాల కృష్ణయ్య మనకు దర్శనమిస్తాడు. దీని వెనుక పెద్ద కథే ఉందంటున్నారు అక్కడి గ్రామస్తులు. ఆ కథ ఏమిటంటే, క్రీస్తు పూర్వము రాజుల పరిపాలనలో రాజులు కప్పం శిస్తు కట్టించుకునేవారు ప్రజలతో. అంతేకాకుండా ఊడిగం చేయించుకునేవారు. అయితే గ్రామస్తుల వద్ద డబ్బులు లేకపోవడంతో ఊరు ఊరంతా పైసా పైసా వేసుకొని ఓ గుడిని నిర్మాణం చేశారట. ఆ వేణుగోపాలస్వామి ఆలయాన్ని కట్టి గుడి చెప్పి కప్పానికి ఎగనామం పెట్టాలనుకున్నారు. కానీ అందులో దేవుని విగ్రహాన్ని ప్రతిష్ఠించేందుకు గ్రామస్తుల వద్ద డబ్బులు లేకపోయేసరికి ఏం చేయాలో తెలియక గ్రామ పెద్దలు కొంతమంది దేవుని విగ్రహం కోసం గ్రామాలలో వెతకసాగారు. అలా వెతుకుతున్న సమయంలో నంగునూరు మండలం రాజ గోపాలపేట గ్రామ సమీపంలో ఓ పాడుబడ్డ ఆలయంలో శ్రీకృష్ణుని విగ్రహం కనిపించిందట. రాత్రిపూట ఆ విగ్రహాన్ని దొంగలించి ఎడ్ల బండ్లపై తీసుకువచ్చారట. తీసుకొని వచ్చి ఊరు ప్రక్కనే ఉన్న చెరువులో దాచి ఉంచారట. ఆ చెరువు పేరు కృష్ణమ్మ చెరువుగా పిలుస్తారు నేటికి. ఇక దొంగతనం చేసి తీసుకువచ్చిన విగ్రహాన్ని ఆ గ్రామస్తులు గుర్తుపడతారేమో అన్న భయంతో గ్రామస్తులంతా కలిసి కృష్ణుని విగ్రహానికి వెండితో కూర మీసాలు చేయించి పెట్టారట. అలా మీసాలు పెట్టిన కృష్ణయ్య విగ్రహాన్ని గుడిలో ప్రతిష్ఠించారట. మీసాలు ఎందుకు పెట్టారట అంటే, ఆ గ్రామస్తులు వచ్చి విగ్రహాన్ని గుర్తుపట్టి దొంగతనం చేశారని అభియోగం మోపుతారనే భయంతోనే కృష్ణయ్యకు కూర మీసాలు పెట్టారట. అప్పటి నుండి ఆ గోపాలకృష్ణుణ్ణి మీసాల కృష్ణుడిగా కొలుచుకుంటారట గ్రామస్తులంతా. అంతేకాకుండా ఆనాడు ఇక్కడ కృష్ణుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించినప్పుడు గుడిలో ఒక దీపాన్ని కూడా వెలిగించారట. దాన్ని నందాదీపం అంటారు. ఆ దీపాన్ని ప్రతిష్ఠించిన నుండి ఇప్పటి వరకు అలాగే వెలగడం ఆ దేవుని మహిమే అని చెబుతున్నారు స్థానికులు. ఆ గుడి ముందు ఒక కోనేరు ఉంటుంది. ఆ కోనేరులో నీరు ఎప్పుడు ఎండిపోయినా దాఖలు కూడా లేవట. అందుకే ఆ మీసాల కృష్ణుడి నిత్య పూజలతో కొలుస్తుంటారు భక్తులు.